ఆంధ్రజ్యోతి ఏబిఎన్ ఛానల్ను బహిష్కరించాలి స్వీరోజ్ రాష్ట్ర కో కన్వీనర్ అనుమల సురేష్ టిఆర్ఎస్ పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి హోదాలో ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ విలేకరుల సమావేశం నిర్వహిస్తే దళిత నాయకుడని అవమానపరిచిన ఏబిఎన్ ఛానల్ను బహిష్కరించాలని స్వీరోజ్ రాష్ట్ర కో కన్వీనర్ అనుమల సురేష్ డిమాండ్ చేశారు నేడు స్వేరోజ్ ఆధ్వర్యంలో నల్గొండ జిల్లా కేంద్రంలోని క్లాక్ టోర్ సెంటర్లో ఆంధ్రజ్యోతి దినపత్రికను దహనం చేసి నిరసన వ్యక్తం చేశారు ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రాజ్యాంగ వ్యతిరేక పదాలను ఉపసంహరించుకొని వెంటనే బహిరంగ క్షమాపణ తెలిపాలని డిమాండ్ చేశారు ఈ కార్యక్రమంలో మాజీ జిల్లా అధ్యక్షులు బొజ్జా పాండు భీమ్ ఆర్మీ జిల్లా చీఫ్ పెరమాళ్ల వేణు సిహెచ్ రాజశేఖర్ రాంబాబు ఎర్లేష్ తదితరులు పాల్గొన్నారు మేడిగడ్డ బ్యారేజ్ పైన నిన్న డాక్టర్ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ సారు నిర్వహించినటువంటి మీడియా సమావేశంలో మరి మేడిగడ్డ బ్యారేజ్ పైన జరిగిన బాంబుల దాడి పైన ప్రవీణ్ కుమార్ సారు క్షుణ్ణంగా పూర్తి ఆధారాలతో మాట్లాడడం జరిగింది మరి ఆ యొక్క కార్యక్రమంలో మాట్లాడినటువంటి మరి ఇంటలెక్చువల్ మాజీ ఐపీఎస్ ఆఫీసర్ అడిషనల్ డీజీపీ మరి గ్రేవాన్స్ యొక్క మాజీ ఐజీగా పనిచేసినటువంటి ఒక ఇంటలెక్చువల్ ఆఫీసర్ గురించి మరి ఆ ఏపీఎన్ ఆంధ్రజ్యోతి మీడియా వాళ్ళు ఒక దళిత ఆఫీసర్ అని మాట్లాడడాన్ని తీవ్రంగా సేరోస్ నెట్వర్క్ తరఫున మేము తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం మరి గతంలో కూడా మరి మంద కృష్ణ మాధవి కావచ్చు ఆర్ కృష్ణ కావచ్చు ఈ బలుగు బలహీన వర్గాల నుంచి వచ్చినటువంటి ఎంతో మంది మేధావులను నాయకులను కూడా ఒకే వర్గానికి పరిమితం చేసి కులవిధ ఎప్పటి నుంచో ఈ ఆంధ్రజ్యోతి పత్రిక వారు ఈ తెలంగాణలో ఆంధ్ర పెత్తందారుల వ్యవస్థలో మరి ఈ విధంగా వ్యవహరించడం జరుగుతా ఉంది మరి దీన్ని తీవ్రంగా స్వేరోస్ ఆధ్వర్యంలో మేము ఖండిస్తా ఉన్నాం మరి ఇలాంటి సంఘటనలు ఎప్పుడు కూడా మళ్ళా పునరావత్వం కాకుండా చూసుకోవాలి ఈ రోజు నుంచి ఈ యొక్క సామాజిక వర్గం అంతా కూడా ఏపీఎన్ ఆంధ్రజ్యోతి పత్రికను ఎలక్ట్రానిక్ మీడియాను బహిష్కరిస్తా ఉన్నాం మరి ఇలాంటి మళ్ళీ ఎప్పుడైనా జరిగినట్టయితే ఇంకా తీవ్రమైన పరిణామాన్ని ఎదుర్కోవాల్సిందిగా మేము హెచ్చరిస్తా ఉన్నాం మరి అదేవిధంగా ఎన్నో శాఖలలో ఎంతో ఉన్నతమైన ఆఫీసర్ హోదాలో పనిచేసినటువంటి డాక్టర్ ఆర్ ఎస్ రవీణ్ కుమార్ గారు మరి ప్రస్తుతం బిఆర్ఎస్ పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి హోదాలో ప్రెస్ మీట్ నిర్వహిస్తే ఆయన ఒక దళిత నాయకుడు ఒక రాజ్యాంగమైన రాజ్యాంగ వ్యతిరేకమైన ఒక పదాన్ని వాడుతూ అవమానకరంగా మాట్లాడడాన్ని తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం మరి దళిత అనే పదాన్ని ఎప్పుడో సుప్రీం కోర్టు కూడా నిషేధించడం జరిగింది దళిత అనే పదాన్ని వాడితే వారిపైన పూర్తిగా రాజ్యాంగబద్ధమైన చట్టాలతో తీసుకొని వారిపైన చర్యలు తీసుకోవడం జరుగుతా ఉందని హెచ్చరించింది మరి ఇలాంటి సంఘటనలకు ఏ మీడియా వాళ్ళు కూడా మా తలెత్తకుండా దీన్ని ఈ రోజు నుంచి తీవ్రంగా ఖండిస్తూ హెచ్చరిస్తా ఉన్నాం ఏది ఎక్కడ ఏం చేయలేక అధికారం అంట వస్తుందని మా చేస్తున్న ఐపీఎస్ మానేసి రాజీనామా చేసి రాజకీయంలోకి వచ్చి ప్రజలకు చేపదేదాం అనుకుంటే ఇలాంటి అపనిందల దళిత అనే పదం ఎంతవరకు అనిపిస్తుంది వాడచ్చు అదే రెడ్డినో ఈ కాపునో కమ్మనో నువ్వు కమ్మ అని కులాన్ని అడి పెట్టుకుని నీలాగా పైకొచ్చాయనుకుంటున్నావు ప్రవహించారు కనీసం నువ్వు కులాన్ని నువ్వు ఎన్నో స్కాములు చేసి పైకొచ్చావు అది మాకు తెలియదా ప్రజలు గమనిస్తలేరా ఇక నుంచి ఇలాంటి ఆరోపణలు ఆరోపణలు మానుకొని వ్యక్తిగత మర్యాదించి మాట్లాడడం నేర్చుకోండి ఇవని బహుజన బిడ్డ నేను ఇంత అభ ఇంత అఘోరానికి గురిపరిస్తే ఇది ఏబిఎన్ ఛానల్ మర్యాద కాదు ఇక్కడ నుంచి ఏబిఎస్ ఛానల్ బహిష్కరిస్తాం మేము కూడా ఇంతవరకు ఏపీ ఛానల్ ఆడతాం అనుకున్నాను అసలు బహిష్కరిస్తాం ఛానల్ బహిష్కరిస్తాం జయబీరావు నిన్న డాక్టర్ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు పెట్టినట్టు ప్రెస్ మీట్ ఉద్దేశించి ఏబిఎన్ ఆంధ్రజ్యోతి సంచాలకులు కానీ వాటి యజమాన్య యజమాన్య యజమానం ఆర్ఎస్ పవన్ కుమార్ గారిని ఒక దళిత నేతగా అభివర్ణించడం చిత్రించడం ఇది రాజ్యాంగంలో రాజ్యాంగబద్ధంగా విరుద్ధమైన చర్య అలాగే సుప్రీంకోర్టు కూడా ఈ దళిత అనే పదాన్ని వాడకూడదు అని హెచ్చరించింది దీన్ని మీరు సుమోటాగా తీసుకొని మేము కూడా ఇలాంటి పదజాలం వాడుతూ ఒక బహుజన వర్గాలకు సంబంధించిన నేతలను అట్టడుగున ఉంచే విధంగా వాళ్ళను రాజకీయ పరంగా ఎదగకుండా వాళ్ళకొక మేము ఒక ఒక పేరును పెట్టేసి వాళ్ళను రాజకీయాలకు కానీ వాళ్ళ రాజకీయంగా వాళ్ళ అభివృద్ధిని అడ్డుకోవడానికి ముఖ్య కారణమని మేము భావిస్తున్నాం ఇకపైన ఈ ఆంధ్ర పెత్తం దారి మీడియా వ్యవస్థ మేము పూర్తిగా బహిష్కరిస్తున్నాం ఇకపైన కూడా ఇలాంటి చర్యలకు పాల్పడి మా నేతలను కానీ కించపరుస్తూ వాళ్ళ హోదాను తగ్గించే విధంగా ఆంధ్ర ఒక స్క్రిప్టెడ్ అండ్ పేడ్ బ్యాచ్ లాగా మీరు వ్యవహరించడం మా నేతలను అడుగు అడుగున వాళ్ళని హింసకు గురి చేయడం వాళ్ళను అది ఏమంటారు వాళ్ళని అడగజెక్కే ప్రయత్నం చేస్తున్నది అదేవిధంగా ఆంధ్ర పార్టీలు కానీ ఉన్నటువంటి పార్టీలు కానీ ప్రతిపక్ష పార్టీలు కానీ ప్రస్తుతం అధికారంలో పార్టీలు కానీ ఇలాంటి చర్యలను పరిగణంగా పరిగణ తీసుకొని రాజ్యాంగబద్ధంగా వారి పరిగణ చర్యలు తీసుకొని అలాంటి ఎలక్ట్రానిక్ మీడియాలను కాస్త ప్రజలకు ఉపయోగపడే విధంగా వాళ్ళను హెచ్చరించాలని మేము స్వేరైజం తరఫున హెచ్చరిస్తూ ఉన్నాం ఇక పైన ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారి పట్ల ఇలాంటి అనుచిత వ్యాఖ్యలు చేయడం వారి యొక్క ఇమేజ్ ని దెబ్బతీసేలా చర్యలు తీసుకుంటే మాత్రం మేము కఠినంగా వ్యవహరిస్తాం ఇక పైన మేము మీడియా పైన మేము ఉద్యమం ఉద్యమం చేస్తాము దినపత్రికకున్నా ఒక బహుజన సామాజిక వర్గానికి చెందిన నేత కాబట్టి నువ్వు ఇలా వ్యవహరిస్తున్నావా అదే ఒక రెడ్డినో కమ్మనో కాపునో వెలమ అయితే నీకు ఇలా రాసే దమ్ముందా అరే ప్రజలకు ప్రభుత్వాలకు మధ్య వారధగా ఉండాల్సిన మీడియా అరే ఒక ఒక కాస్టిజాన్ని ప్రేరేపిస్తుంది అంటే ఇది ఎక్కడ ఒక పేడ్ బ్యాచ్ గా వివరిస్తుంది కాబట్టి దయచేసి మా సాధారణ ప్రజలు కూడా బహుజన సామాజిక వర్గానికి చెందిన ప్రజలందరూ కూడా వెంటనే ఏబిఎన్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని తగిన బుద్ధి చెప్పి వేమూరు రావలసినటువంటి ఎక్కడ కలిసినా కానీ కర్మి కొట్టే విధంగా ప్రవర్తించాలని కోరుతున్నాను కాబట్టి ఇకనైనా ఇలాంటి చర్యలు పునత్తం కాకుండా ఏ మీడియా అయినా చూసుకుంటే బాగుంటుందని హెచ్చరిస్తున్నాం